యేసయ్యా మీకే వందనాలు తండ్రి. ఆరాధన విషయంలో సహాయం చేయండి. అందరం కూడా నాయన ఆత్మతోనూ సత్యముతోనూ మిమ్మల్ని ఆరాధించాలి. ఎందుకంటే మీరు వెతుకుతున్నారని చూస్తున్నారని మీ లేఖనాలు సెలవిస్తున్నాయి ప్రభా. నీకే స్తోత్రాలు. ఎవరు కూడా నిర్లక్ష్య స్వభావం అయా తీసివేసిన ప్రభా, అయ్యా అయ్యా మనస్ఫూర్తిగా మిమ్మల్ని ఆరాధించే భాగ్యాన్ని మాకందరికీ మీరు దయచేయండి ప్రభా. మీకే స్తోత్రాలు. సాక్ష్యాలు చెప్తున్న బిడ్డలు కూడా మీ స్వాధీనంచుకోండి ప్రభా. నీకు మంచి బలమైన సాక్ష్యాలు మీరు లేవనెత్తండి. ఇది నాన్న మీ దాసులు నిలబెట్టి మీ సులువు మరుగుపరిచి మీ ఆత్మతో నింపి మా అందరితో మాట్లాడు ప్రభా. నీకే స్తోత్రాలు. అయ్యా మాలో ఉన్న కఠిన తిరుగుబాటు స్వభావాలన్నీ కూడా యేసు నామంలో మీరు లయపరచమని వేడుకున్నాం ప్రభా. నీకే స్తోత్రాలు. మంచి హృదయాలు, మాంస హృదయాలు మాకు దయచేయండి ప్రభా. నీకే స్తోత్రాలు. నీవే మాతో మాట్లాడయ్యా, మమ్మల్ని బలపరచయ్యా, బలవంతులుగా మార్చయ్యా. నీ వాక్యానికి లోబడి జీవించే కృప మాకు అందరికీ దయచేయనైనా అయ్యా సహాయం చేయండి ప్రభా. నీకే స్తోత్రాలు. నీ మాటలో జీవం ఉన్నదయ్యా, నీ మాటలో శక్తి ఉన్నదయ్యా. నువ్వు మాట్లాడితే మేము బ్రతుకుతాం ప్రభా. నీకే స్తోత్రాలు. మీరే జ్ఞాపకం చేసుకొని అయ్యా మీరు బలంగా బహుగా మీరు వాడుకొని నడిపించి సహాయం చేయమని అడుగుతున్నాం ప్రభా. అన్ని విషయాలు మీ స్వాధీనంచుకో. ముఖ్యంగా వాతావరణం చూసి ఎంతోమంది ఆగిపోకనైనా అందరూ కూడా ప్రభా రావాలి ప్రభా. నీకే స్తోత్రాలు. నడిపించి సహాయం చేయమని అయ్యా మీకే వందనాలు. దినాలు జరుగుతున్న కార్యక్రమాలు తోడేయమని ఆది నుంచి అంతవరకు తోడు నడుగు జరిగించి మీ నామానికే మహిమ తెచ్చుకోమని మహిమ ఘనత ప్రభావం నీకు ఆరోపిస్తూ మమ్మల్ని మా పరిచయనికి అప్పచెప్తూ మా ప్రభు రక్షకుడైన నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో స్తుతించి ప్రార్థించి ఘనపరిచి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఈ సమయంలో అందరూ పైకి లేచి నిలబడదామండి.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అది మోషే బ్రదర్ వచ్చి ఒక స్తుతి పాట పాడి ప్రభు నామమును మహిమపరుస్తారు.
హల్లెలూయా. దేవుని స్తోత్రాలు. పాస్టర్ గారికి, పాస్టర్ అమ్మకి, సంఘానికి నా వందనాలు. ఈరోజు సజీవునిగా జీవింపజేసితివే రక్షణానంద భరితుడనై కృతజ్ఞతాస్తుతి చెల్లింతునయ్యా నిత్యము నీ సన్నిధిలో. కృతజ్ఞతాస్తుతి చెల్లింతునయ్యా నిత్యము నీ సన్నిధిలో. ఈరోజు సజీవునిగా నీలో జీవింపజేసితివే. ఆకర్షించెను నీ ప్రేమ నన్ను, సుందరుడా మనోహరుడా. ఆకర్షించెను నీ ప్రేమ నన్ను, సుందరుడా మనోహరుడా. యేసయ్యా నీ ప్రేమలోనే మనసుకు నెమ్మది ఆదరణ దొరికే. యేసయ్యా నీ ప్రేమలోనే మనసుకు నెమ్మది ఆదరణ దొరికే. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఈరోజు సజీవునిగా నీలో జీవింపజేసితివే, రక్షణానంద భరితుడనై కృతజ్ఞతాస్తుతి చెల్లింతునయ్యా నిత్యము నీ సన్నిధిలో. మరుగైయున్న పరలోక సంగతులు పామరుడను నాకు తెలియజేసితివి. మరుగైయున్న పరలోక సంగతులు పామరుడను నాకు తెలియజేసితివి. ఆత్మదీపం వెలిగించినాలో నీతో నడుచుటకు కృప చూపితివే. ఆత్మదీపం వెలిగించినాలో నీతో నడుచుటకు కృప చూపితివే. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఈరోజు సజీవునిగా నీలో జీవింపజేసితివే, రక్షణానంద భరితుడనై కృతజ్ఞతాస్తుతి చెల్లింతునయ్యా నిత్యము నీ సన్నిధిలో. నూతన యెరూషలేం నా నివాసమని నూతన సృష్టిగా నన్ను మార్చినావు. నూతన యెరూషలేం నా నివాసమని నూతన సృష్టిగా నన్ను మార్చినావు. నూతన వధువుగా సిద్ధపడుతూ ఎదురు చూస్తూ జీవింతునయ్యా. నూతన వధువుగా సిద్ధపడుతూ ఎదురు చూస్తూ జీవింతునయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఈరోజు సజీవునిగా నీలో జీవింపజేసితివే, రక్షణానంద భరితుడనై కృతజ్ఞతాస్తుతి చెల్లింతునయ్యా నిత్యము నీ సన్నిధిలో. కృతజ్ఞతాస్తుతి చెల్లింతునయ్యా నిత్యము నీ సన్నిధిలో. హల్లెలూయా.
హల్లెలూయా. కూర్చుందాం. దేవునికి మహిమ కలుగును గాక. మన మధ్యలో ఉన్నటువంటి రాయలసీమను వచ్చిన యెహోషువ గారు వచ్చి ఒక స్తుతి పాట ఒక పాట పాడి ప్రభు నన్ను మహిమపరుస్తారు.
నీవే పాత్రుడవు, బలవంతుడవై దీనుల పక్షమై బ్రతుకువాడవు, దయాళుడవై ధారా నా యేసయ్యా స్తుతి ఆరాధన నీకే నా యేసయ్యా. సేవించెద నిన్నే నా పూర్ణ హృదయముతో, సేవించెద నిన్నే నా పూర్ణ హృదయముతో. పరిశుద్ధుడవై ప్రభావములకు నీవే పాత్రుడవు, వంతుడవై దీనుల నీ స్వాస్థ్యమై చుటకు, నీ స్వాస్థ్యమైన నీ వారితో కలిసి నిన్ను సేవించుటకు నీ మహిమ ప్రభావమును కిరీటముగా ధరింపజేసితివి. నీ వాస్యమైన నీ వారితో కలిసి నిన్ను సేవించుటకు నీ మహిమ ప్రభావమును కిరీటముగా ధరింపజేసితివి. శాశ్వత కాలము వరకు నీ సంతతిపై దృష్టి నిలిపి.
నన్ను స్థిరపరచుట ఆదరణ చూపి నన్ను స్థిరపరచుటకు నీ కరుణా కటాక్షమును నాపై కురిపించి నన్ను ప్రేమించితివి. నాకు శాశ్వత కాలము సంతోషపరచితివి. ఆరాధన నీకే నా యేసయ్యా, స్తుతి ఆరాధన నీకే నా యేసయ్యా. సేవించెద నిన్నే నా పూర్ణ హృదయముతో, సేవించెద నిన్నే నా పూర్ణ హృదయముతో. పరిశుద్ధుడవై మహిమ ప్రభావములకు నీవే పాత్రుడవు, బలవంతుడవై దీనుల పక్షమై కృపచూపువాడవు. రమైన దేశములో నేను నిన్ను ఘనపరచుటకు నీ మహిమాత్మతో నింపి సురక్షితముగా నన్ను నివసింపజేసితివి.
ఆనందకరమైన నీ మహిమాత్మతో నింపి ఇష్టముగా ఆహునుడవై వచ్చు వరకు నే కని ఆరాధన నీకే నా యేసయ్యా. సేవించెద నిన్నే నా పూర్ణ హృదయముతో, సేవించెద నిన్నే నా పూర్ణ హృదయముతో. పరిశుద్ధుడవై మహిమ ప్రభావములకు నీవే పాత్రుడవు, బలవంతుడవై దీనుల పక్షమై కృప చూపువాడవు, దయాళుడవై ధారాళముగా నన్ను దీవించిన శ్రీమంతుడా, దయాళుడవై ధారాళముగా నన్ను దీవించిన శ్రీమంతుడా, ఆరాధన నీకే నా యేసయ్యా, స్తుతి ఆరాధన నీకే నా యేసయ్యా. సేవించెద నిన్నే నా పూర్ణ హృదయముతో, సేవించెద నిన్నే నా పూర్ణ హృదయముతో. హల్లెలూయా.
చేరుకునే విశ్వాసము నీకుందా? రాకడ సమయంలో కడబూర శబ్దముతో యేసుని చేరుకునే విశ్వాసము నీకుందా? రావయ్యా యేసయ్యా వేగమే రావయ్యా, రావయ్యా యేసునా. యేసయ్యా రాకడ సమయంలో ఎదురేగే రక్షణ నీకుందా? యేసయ్యా రాకడ సమయంలో ఎదు ఆశలపై విజయము నీకుందా? లోకాశలపై విజయమే రావయ్యా. రాకడ సమయంలో కడబూర శబ్దముతో యేసుని చేరుకునే విశ్వాసము నీకుందా?
ఇంపైన ధూప వేదికగా ఏకాంత ప్రార్థన నీకుందా? ఇంపైన ధూప వేదికగా ఏకాంత ప్రార్థన నీకుందా? యేసు ఆశించే దీన మనసుందా? యేసు ఆశించే దీన మనసుందా? రావయ్యా యేసయ్యా వేగమే రావయ్యా, యేసునాథ వేగమే రావయ్యా, రావయ్యా యేసయ్యా వేగ. కడబూర శబ్దముతో యేసుని చేరుకునే విశ్వాసము నీకుందా? దినమంతా దేవునిలో, దినమంతా దేవుని సన్నిధిలో వాక్యం కొరకు ఆకలి నీకుందా? సయ్యా వేగమే రావయ్యా, రావయ్యా యేసునాథ వేగమే రావయ్యా. రాకడ సమయంలో కడబూ చేరుకునే విశ్వాసము నీకుందా? శ్రమలో నము నీకుందా? సయ్యా వేగమే రావయ్యా, రావయ్యా యేసయ్యా వేగమయ్యా. రాకడ సమయంలో యేసుని చేరుకునే విశ్వాసము నీకుందా? నీ పాత రోత జీవితము, నీ పాప హృదయం మారిందా? నీ పాత రోత జీవితము, నీ పాప వేగమే రావయ్యా, రావయ్యా యేసయ్యా వేగమే రావయ్యా, రావయ్యా యేసునాథ వేగమే రావయ్యా. రాకడ సమయంలో కడబూర శబ్దముతో యేసుని చేరుకునే విశ్వాసము నీకుందా? కన్నీటి ప్రార్థన నీకుందా? కన్నీటి ప్రార్థన నీకుందా? ఎల్లవేళలా వేళలలో స్తుతి యాగము నీ రావయ్యా యేసయ్యా వేగమే రావయ్యా, రావయ్యా యేసునాథ వేగమే రావయ్యా. రాకడ సమయంలో కడబూర శబ్దముతో యేసుని చేరుకునే విశ్వాసము నీకుందా? రాకడ సమయంలో కడబూర శబ్దముతో. హల్లెలూయా.
హల్లెలూయా. బహు సౌందర్య సియోనులో స్తుతి సింహాసనాసీనుడా, సంతోషమే బహు సౌందర్య సియోనులో స్తుతి సింహాసనాసీనుడా, బహు సౌందర్య పరిశుద్ధతలో మహని పరిశుద్ధతలో నీలో నిరీక్షణ, నీలో సంరక్షణ, నీకే నా హృదయార్పణ, హృదయార్పణ. బహు సౌందర్య సియోనులో స్తుతి సింహాసనాసీనుడా.
మన దేవుడైన యెహోవాను ఘనపరచుడి, ఆయన పాదపీఠము ఎదుట సాగిలపడుడి, ఆయన పరిశుద్ధుడు. మేఘ స్తంభములో నుండి ఆయన వారితో మాటలాడెను, వారు అనుసరించిరి. మన దేవుడైన యెహోవా పరిశుద్ధుడు, మన దేవుడైన యెహోవాను ఘనపరచుడి, ఆయన పరిశుద్ధ పర్వతము ఎదుట సాగిలపడుడి, దేవుడు పరిశుద్ధ వారిని దీవించుగాక.
ఆమేన్, ఆమేన్. దేవుడు మన జీవితంలో ఇంతవరకు చేసినటువంటి మేలులను బట్టి మనమందరం కూడా కొద్ది నిమిషాలు హృదయపూర్వకంగా దేవాతి దేవుని ఎవ్వరు మౌనముగా ఉండగా కొద్ది నిమిషాలు దేవుని ఆరాధన చేద్దాం. స్తుతి ఘన మహిమలు సమర్పిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
స్తోత్రం, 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 స్తోత్రం. ఆశ్చర్యకరుడానికి స్తోత్రం, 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 స్తోత్రం. ఆలోచనకర్తమైన దేవుడానికి వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. నిత్యుడు ఆత్మ స్వరూపిగా మా మధ్యలో సంచరించుచున్న దేవుడానికి స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం.
హల్లెలూయా. మీకే తండ్రి, మీకే మాతా, మీకే స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసు ప్రభువా మీకే యేసు ప్రభువా మీకే స్తోత్రం. యేసు ప్రభువా మీకే స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. పరిశుద్ధాత్మ మీకే స్తోత్రం. హల్లెలూయా.
స్తోత్రం యేసు. Thank you Jesus, thank you Jesus, thank మేలుకే ఆరాధన యేసుకే.
నా మేలుకే ఆరాధన యేసుకే.